హైడ్రామా చేస్తుందో దాన్ని ప్రశ్నించడం కోసం ఈరోజు VIDHYARTHULA RAJAKIYA PARTY ముందుకొచ్చింది. ఈరోజు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వారికి తెలిసి తెలియక ఏక చెరువు ప్రాంతంలో నివసించి ఉన్నారో, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఉన్నాయి. చాలామంది మరి ఎవరు అమ్మారు, రియల్ ఎస్టేట్లో ఎవరు అమ్మారా, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు అమ్మారా, ఎవరు అమ్మారా అన్న తెలియదులే, కానీ వీళ్ళందరికీ కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఉన్నాయి. వీళ్ళు ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కట్టారు. ప్రతి ఈ ప్రాపర్టీ ట్యాక్స్ ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కట్టిర్రు. ఇట్లా వీళ్ళందరూ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు, లేఅవుట్లతో, మరి ఆ గృహాలకు సంబంధించిన ప పర్మిషన్లతో జిహెచ్ఎంసీ అధికారుల దగ్గర కానీ, ఎంఆర్ఓ దగ్గర కానీ, ఆర్డీఓ దగ్గర కానీ, కలెక్టర్ గారి దగ్గర కానీ ఏ అయితే పర్మిషన్ కావాలో ఆ పర్మిషన్లు అన్నీ తీసుకొని ఈరోజు వాళ్ళు అక్కడ గృహాన్ని నిర్మించుకొని జీవిస్తుంటే హైడ్రా కనీసం ఒక్క నోటు ఒక చిన్న నోటీస్ ఒక చిన్న నోటీస్ కూడా ఇవ్వకుండా పొద్దున్న ఆరు గంటలకు వచ్చేసి వాళ్ళందరినీ నడి రోడ్డు మీదకి లాగి పారేసి, చిన్న పిల్లలు ఉన్నారు, పాలు తాగే పిల్లలు ఉన్నారు, అంత పెద్ద హెవీ రెయిన్లో పిల్లలందరినీ కూడా రోడ్డు మీద లాగి పారేసి ఇల్లులన్నింటినీ ధ్వంసం చేశారు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం.